ధర్మో రక్షిత రక్షిత. జై జనసేన, జై జై పవన్ కళ్యాణ్. చిలకరాజు సైదులు పదో వార్డు జనసేన క్యాండిడేట్గా నిలబెడుతున్నాము. నిస్వార్థమైనటువంటి సేవ చేసేటటువంటి చిలకరాజు సైదులు గారిని గాజు గ్లాస్ గుర్తుపై పదో నెంబరు పదో వార్డు వాళ్ళు ప్రతి ఒక్క ఓటరు గ్లాస్ గ్లాస్ గుర్తుపై ఓటేసి గెలిపించేందుకు ప్రార్థన. ఎందుకంటే యువకుడు అత్యద్భుతమైన పని చేయ చేయించగలడు. ఎటువంటి పనులు అయినా కూడా, ఏ ఆఫీసులలో తిరిగినా సరే, ఎంత కష్టమైనా సరే క్యాండిడేట్స్ తీసుకెళ్ళి ఆ వర్క్ చేయించగల ధైర్యం, దమ్ము ఉన్న మన చిలకరాజు సైదులు గారిని గెలిపిస్తే మనకు పనులు అతి త్వరగా చేయగలడు. అందులో జనసేన నుంచి నమ్మకమైనటువంటి వ్యక్తి కాబట్టి, జనసేన అధినేత నమ్మకమైనటువంటి వ్యక్తి కాబట్టి, మా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఉంటూ రాజకీయంలోకి ధర్మాన్ని తీసుకెళ్లి, రాజకీయ ధర్మం, రాజకీయాన్ని ధర్మంగా, ధర్మంతోనే ముడిపెట్టి ధర్మంగా పనిచేయమని చెప్పాడు. పదో వార్డులో మన చిలకరాజు సైదులు గారు ఆ విధంగానే పనిచేస్తాడు. యువకుడు, అత్యద్భుతమైనటువంటి పనిచేయగల సమర్థత కలిగిన వ్యక్తి, నమ్మకమైన వ్యక్తి కాబట్టి మీరు పదో వార్డులో అత్యద్భుతంగా గాజు గ్లాసుకు ఓటేసి మన చిలకరాజు సైదులు గారిని గెలిపించి పవన్ కళ్యాణ్.